కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము. ఈ తొమ్మిదవ అధ్యాయము అర్థం కావాలంటే ఇంతకు ముందు అధ్యాయం అనమాట. ఎనిమిదవ అధ్యాయం అయితే కంపల్సరీగా వినాలి, అది వింటేనే ఇది అర్థమవుతుంది. ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయంలోకి వెళ్తే విష్ణుదూతల యమదూతల వివాదము. ఓ యమదూతలారా, మేము శ్రీ మహావిష్ణువు దూతలము, వైకుంఠం నుండి వచ్చాము. మీ ప్రభువు అయిన యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్ములను పంపాడు అని ప్రశ్నించారు. అందుకు యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, భూదేవి, ఆకాశము, అష్టదిక్పాలకులు, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం మొదలగు వారందరూ సాక్షులుగా ఉండి ప్రతిరోజు మా ప్రభువు వద్దకు వచ్చి విన్నవించుకుంటారు. మన మా ప్రభువుల వారు ఈ కార్యక్రమ కార్యకలాపములను చిత్రగుప్తుల వారిచే లింకి లిఖింప చేస్తారు. ఈ సాక్షులు చెప్పిన దానిని బట్టి వారికి యమదండన విధించబ విధించబడుతుంది. ఆ మానవుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రంపించి దండన విధిస్తారు. పాపులెటువంటి వారో వినవలసినది. వేదోక్త సదాచారములను విడిచి వేదశాస్త్రములను నిందించిన వారు, గోహత్య, బ్రహ్మహత్య మొదలైన మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారు, పరాన్న భుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను గౌరవించని వారు, కులవృత్తిని తిట్టి హింసించిన హింసించువారు, జీవహింస చేయువారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారు, జారత్వం చోరత్వంచే భ్రష్టులగువారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, శిశుహత్య చేయువారును, శరణము అన్నవారిని కూడా వదలకుండా బాధించువారు, చేసిన మేలు మరచిన కృతజ్ఞతలు వివాహాలు చెడగొట్టేవారు, శుభకార్యములు జరగనివ్వక అడ్డు తొలగేవారు మొదలగు పాపాత్ములు మరణించగానే యమలోకం తీసుకువచ్చి నరకమునందు పడద్రోసి యమదండనను గురి చేయండి అని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. ఓ విష్ణుదూతలారా, ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవి జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంహరించిన ఒక పాపాత్ముడు. ఇతనిని విష్ణులోకమునకు ఎలా తీసుకుపోదురు అని అడగగా అందు యమదూతలు విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరు ఎంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు, వాటిని వివరించేందుకు వివరించెదను వినండి అని చెప్పారు. అప్పుడు సజ్జనులతో సహవాసము చేయువారు, జపదాన ధర్మములు చేయువారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారు, అనాథ ప్రేతములకు సంస్కారములు చేయువారు, తులసివనము పెంచువారు, బావులు చెరువులు త్రవ్వించువారు, శివకేశవులను పూజించువారు, సదా హరి నామస్మరణ చేయువారు, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించువారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామ స్మరణ చెవినబడిన వారును పా పుణ్యాత్ములే.
కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరిస్తూ ప్రాణం విడిచాడు. కావున మేము వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నాము అని అన్నాడు. అజామిళుడు విష్ణుదూతల సంభాషణ విని ఆశ్చర్యంతో, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుంచి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతము గాని ధర్మములు గాని చేయలేదు. నవమాసములు మోసి కనిపెంచిన తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులకు కూడా నమస్కరించలేదు. వర్ణాశ్రములు విడిచి కులభ్రష్టుడనై నీచ కుల కాంతలతో సంసారము చేసి తిని. నా కుమారుని యందు ఉన్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుంచి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు. ఆహా, నేను ఎంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని సంతోషముగా విమానము ఎక్కి వైకుంఠమునకు వెళ్ళాడు. కావున ఓ జనక మహారాజా, ధర్మ సూక్ష్మాలు ఇలా ఉన్న నారాయణ నామ సంకీర్తన అన్ని కాలాలలోనూ కాపాడుతూ ఉంటుంది. అచ్యుతనామ సంకీర్తనం వల్ల అన్ని పాపాలు పోయి అనంతమైన ఉత్తమ పదం పొందుతారు, సందేహం లేదు అని వశిష్ఠుడు చెప్పాడు. తెలిసి గాని తెలియక గాని నిప్పును తాకినా ఏ విధముగా బొబ్బలు ఎక్కి బాధ కలిగించునో అదే విధంగా శ్రీహరిని స్మరించినచో అన్ని పాపములు నశించి మోక్షము పొందెదరు అని చెప్పాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి నవమాధ్యాయము తొమ్మిదవ రోజు పారాయణము పూర్తి అయినది.